హైదరాబాద్ శివార్లలో రెండు కొత్త IT పార్కులను ఏర్పాటు చేయబోతున్నామని IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్బాబు చెప్పారు. హైటెక్ సిటీ తరహాలోనే ఈ రెండు IT పార్కులను నిర్మిస్తున్నట్లుగా తెలిపారు. మంగళవారం సెక్రటేరియట్లో డ్యూ సాఫ్ట్వేర్ కంపెనీ ప్రతినిధులు, అలేరియా ఏఐ టెక్నాలజీ ప్రతినిధులు మంత్రి శ్రీధర్బాబుతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా వంద కోట్లతో పెట్టుబడులు పెడతామని డ్యూ సాఫ్ట్వేర్ ప్రతినిధులు మంత్రికి తెలిపారు. ఈ సందర్భంగా శ్రీధర్బాబు మాట్లాడుతూ IT పార్కులను ఎంత విస్తీర్ణంలో ఏర్పాటు చేయాలి, ఏ ప్రాంతాల్లో నెలకొల్పాలి అన్న అంశాలపై అధికారులు స్టడీ చేస్తారని పేర్కొన్నారు. ఈ పార్కుల్లో కొత్తగా పెట్టుబడులు పెట్టేందుకు ముందుకొచ్చే సాఫ్ట్వేర్ కంపెనీలకు అవకాశం కల్పిస్తామని, పెట్టుబడులు పెట్టేందుకు ముందుకొచ్చే పరిశ్రమలకు భూ కేటాయింపులపై ఇప్పటిదాకా ప్రత్యేక పాలసీ అంటూ ఏదీ లేదని చెప్పుకొచ్చారు. దీనివల్ల పారిశ్రామికవేత్తలు ఇబ్బంది పడ్డారని, అందుకే ప్రత్యేక పాలసీని రూపొందించాలని నిర్ణయించామని చెప్పారు. పెట్టుబడి కల్పించే ఉద్యోగాల సంఖ్య ఆధారంగా భూమిని కేటాయిస్తామని తెలిపారు. డ్యూ సంస్థకు అన్ని విధాలుగా సహకరిస్తామని, తొమ్మిది వందల మందికి ఈ సంస్థ ఉపాధి కల్పిస్తుందని చెప్పారు.